వైవా అనే షార్ట్ ఫిల్మ్తో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు Harsha. ఒక యూట్యూబర్గా కెరీర్ ఆరంభించిన అతను తన సొంత టాలెంట్తో హీరోగా మారాడు. మొదట పలు సినిమాల్లో హీరో ఫ్రెండ్గా సపోర్టింగ్ రోల్స్లో మెరిశాడు. చాలా సినిమాల్లో కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించి మెప్పించాడు. ఇక గతేడాది సుందరం మాస్టర్ సినిమాతో హీరోగా కూడా అదృష్టం పరీక్షించుకున్నాడు. మాస్ మహారాజా రవితేజ నిర్మించిన ఈ సినిమా యావరేజ్గా నిలిచిన నటుడిగా ప్రశంసలు అందుకున్నాడు Harsha. ఇటీవలే ప్రియదర్శి హీరోగా నటించిన సారంగపాణి జాతకం సినిమాతో ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించాడు. సినిమాల సంగతి పక్కన పెడితే Harsha కు కార్లు, బైక్స్ అంటే పిచ్చి. ఇప్పటికే అతని గ్యారేజ్లో లగ్జరీ స్పోర్ట్స్ బైక్స్ ఉన్నాయి. వీలు చిక్కినప్పుడల్లా స్పోర్ట్స్ బైక్స్ వేసుకుని ఫ్రెండ్స్తో కలిసి Long Drives కి వెళ్తుంటాడి Actor. తాజాగా Harsha గ్యారేజ్లోకి మరో ఖరీదైన లగ్జరీ కారు వచ్చి చేరింది. ఈ star comedian BMW F87 M2 competition కారును కొనుగోలు చేశాడు. అంతేకాదు, ఈ గుడ్ న్యూస్ను తన ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్తో తానే స్వయంగా పంచుకున్నాడు. కొత్త కారుతో దిగిన ఫోటోలను తన ఇన్స్టాలో షేర్ చేశాడు. ఇక ఈ కార్ ధర హైదరాబాద్ మార్కెట్లో కోటి 30 లక్షల రూపాయల నుంచి కోటి 40 లక్షల రూపాయల వరకు ఉందని తెలుస్తోంది. దీంతో ఇప్పుడు ఈ విషయానికి నెట్టింట తెగ వైరల్ అవుతోంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్: 235 కోట్ల రూపాయలు వసూలు చేసిన తుడురుం మూవీ ఇప్పుడు ఓటీటీలో. చెడ్డీపై హీరో సాహసయాత్ర. పోలీసుల వరకు మ్యాటర్. 300 రూపాయలు నుంచి 50 కోట్ల రూపాయలు వరకు. ప్రకాష్ రాజ్ దిమ్మతిరిగే సంపాదన. సినిమాలోని దెయ్యం థియేటర్లోకి వచ్చిందా? వణుకు పుట్టించిన ఘటన. మంచు విష్ణుకు big shock. Kannappa cinema hard disk చోరీ.